నంద్యాల పొన్నపురంలో త్రాగునీరు రాక ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఉగాది పండుగ రోజు కావడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న ప్రజా సేవకుడు నాయకుడు షేక్ మున్నా వెంటనే స్పందించి వాటర్ ట్యాంకర్లతో త్రాగునీటి సదుపాయాన్ని కల్పించారు. గత కొన్ని రోజుల క్రితం పొన్నపురం వెళ్లే త్రాగునీరు పైప్ లైన్ పగిలిపోవడంతో కాలనీకి నీళ్లు రాక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కానీ అక్కడున్న నాయకులు ఎవరు పట్టించుకోకపోవడంతో వెంటనే మానవత్వ దృక్పథంతో షేక్ మున్నా వెంటనే వాటర్ ట్యాంకర్లను ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా త్రాగునీటి సదుపాయాన్ని కల్పించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి నీళ్లు లేక అవస్థలు పడుతున్నామని, మున్సిపాలిటీ అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదని, కానీ మున్నా వెంటనే స్పందించి త్రాగునీటి సదుపాయం కల్పించడం జరిగిందని వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ సందర్భంగా పొన్నాపురం వార్డు ఇన్ఛార్జ్ షేక్ మున్నా మాట్లాడుతూ ప్రజల కాలనీలో త్రాగునీరు రాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిసిన వెంటనే నీటి ట్యాంకుల ద్వారా త్రాగునీరు ట్యాంకుల ద్వారా సప్లై చేయడం జరిగిందని, అదేవిధంగా మున్సిపల్ అధికారులు స్పందించి ప్రజలకు నీటి సమస్య లేకుండా చేయాలని తెలిపారు.
పొన్నాపురం కాలనీలో నీళ్ళ సమస్య వల్ల ఎంతో ఇబ్బందికరంగా ఉండగా మున్నానే మన అన్న పొన్నాపురం కాలనీని కొంచెం చూసుకుంటూ నీళ్ళ ద్వారా నీళ్ళని తెప్పించి ప్రజలకు నీళ్ళని అందించడంలో చాలా ముందుగా ఉన్నాడు. ఈయనకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం మేము.
నీళ్ళు రాక చాలా రోజులైంది. మున్నన్న నీళ్ళు తెప్పించినారు. మాకు చాలా కష్టపడుతున్నాం నీళ్ళ గురించి. అందుకే ట్యాంకీ తెప్పించి.
పొన్నపురం కాలనీ 19 వార్డులో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ నీటి సమస్యకు చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత వారం రోజులుగా కాలనీ ప్రజలు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడడంతో ఈ పొద్దు నీళ్ళని తీసుకొచ్చి, పండగ ఉంది, పండగ ఉన్నా కూడా ఉగాది ఉంది, రంజాన్ ఉంది, పండగ రోజు కూడా నీళ్లు రాని పరిస్థితి. ఈ దుస్థితిలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్య మా వద్దకు తీసుకొస్తేనే ఉమ్మడే ఈ సమస్యకు నీళ్ళ ట్యాంకర్లు తెప్పించి ప్రజలకు అందించడం జరిగింది. వాళ్ళు హర్షభావం వ్యక్తం చేశారు, బాగా ఆనందంగా ఉన్నారు. పండుగ రోజు ఈ రోజు అంతా మేము కాలనీకి నీటి సమస్య లేకుండా పండగ వాతావరణం ఇబ్బంది లేకుండా జరగాలని, సంతోషంగా పండగ జరుపుకోవాలని కాలనీ ప్రజలు కాలనీ ప్రజలందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరు. విధంగా ఈ సమస్యను తొందరగా మున్సిపల్ అధికారులు తొందరగా స్పందించి ఇక్కడ ట్యాంకీ నిన్న ఇబ్బంది, పైపు ఇబ్బంది, వాచర్ ఇబ్బంది, వాచర్ పోయి పైపు నుంచి ఇబ్బంది ఉంది. వారం నుంచి రావడం లేదు కాబట్టి మున్సిపల్ అధికారులు దీనికి ఎమ్మడే స్పందించి ప్రజల ఇబ్బందులను దూరం చేయాలని కోరుకుంటున్నాను.